ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి karkataka rasi. మరి ఈ karkataka rasi వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందంటారు? వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉండబోతుంది? వాళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు?
అయితే మనకి karkataka rasi అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే, ఈ karkataka rasi వాళ్ళు ఎక్కడున్నారు, వీరినొక్కళ్ళని మనం పట్టుకుంటే అన్నీ మనం సాధించుకోవచ్చు అని అందరికీ.
ఓకే,
ఇది ఇప్పుడు కాదండి, మన పూర్వీకులు మన పెద్దవాళ్ళు కూడా ఎవరింటంటే karkataka rasi వారు ఉంటే వాళ్ళ ఇంట్లో పిల్లనివ్వడానికి సిద్ధపడతారు. వాళ్ళ నాన్నగారు karkataka rasi ఉన్నా, వాళ్ళ అమ్మగారు karkataka rasi ఉన్నా, లేకపోతే వాళ్ళ పిల్లలకి ఇక్కడ karkataka rasi వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారు అంటే పిల్లనివ్వడానికి సిద్ధపడతారు.
అంతే, ఇంకా ఫిక్స్ అయిపోతారు.
ఎందుకంటే పవిత్ర పూర్తిగా వాళ్ళు ఎంతైతే విధిగా ఉంటారో ఆ కుటుంబం మొత్తం కూడా అలానే ఉంటుంది. 7 తరాలు వెనక 7 తరాలు ముందు చూడమంటారు కదా, దాంట్లో ముఖ్యంగా karkataka rasi వారు ఉంటారు.
అలాగే ఉంటారు. అవును.
వారు ఉన్నారంటే ఆ కుటుంబం మొత్తం కూడా ఆ క్రైమ్ అనేది ఉండదు, ఇక బాగా వెదజల్లుతూ ఉంది అనమాట.
ఓకే,
ఊర్లో పెద్ద మనుషులు ఉన్నారు, పెద్ద పేరు ప్రఖ్యాతి ఉంది, ప్రెసిడెంట్స్ ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఇలా ఉన్నారు అంటే వారింట్లో karkataka rasi వారు ఉంటారని అర్థం.
ఖచ్చితంగా.
అంటే ఇప్పుడున్నటువంటి పాడు సమాజంలో పాడు రాజకీయ నాయకులు కాదండి, ఇదంతా స్వార్థ రాజకీయం, ఇది కాదు.
ఓకే,
నిజంగా జనానికి మంచి చేసేవారు ఉన్నారు అంటే వారి వెనక ఖచ్చితంగా karkataka rasi వారు ఉంటారు.
ఓకే.
అది అలాగే karkataka rasi వాళ్ళని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తే వీరు మారుతారు.
ఈ వీడియో వింటే మా హిట్ టీవీ ప్రేక్షకులు ఖచ్చితంగా karkataka rasi వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి వెతికే పనిలో పడతారేమో సార్.
ఇంకొక అదృష్టం మర్చిపోయారు, వాళ్ళే karkataka rasi అయితే ఇక వారికి పట్టిందల్లా బంగారమే అనమాట. వాళ్ళు అనుకుంటారు, గురుగారు మీరు ఇలానే చెప్తారు, మాకాడ బంగారం ఉంది, మేము ఏది పని చేసినా వెనక్కే వస్తుంది, ముందుకు పోవట్లేదు.
అది కరెక్టే. ఏది జరగట్లేదు అంటారు కదా. అదే అదే కదా.
అయితే అక్కడ ఒక మతలపు ఉంది ఏంటంటే, నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే అక్కడ ఖచ్చితంగా మీకేదో జరుగుతుందని అర్థం. అంటే అది జాతక సంబంధం కాదు.
ఓకే.
మేమేంటంటే జాతకానికి ఇక్కడ నడిచేటువంటి గ్రహాల స్థితిగతులు పట్టే మనం పరిహారాలు పరీక్షిస్తాం. నేను చెప్పింది జరగలేదు అంటే అక్కడ జాతకంతో సంబంధం లేదు, మనకేదో మూడోది జరుగుతుందని అర్థం.
ఓకే.
అంటే అప్పుడేంటి, మనం ఏదో లవ్లో ఉండే హిప్నటిజంలో ఉండడమా, ఎవరైనా ముందు పెట్టడమా, మనం అంటే పడని వాళ్ళు ఏదైనా చేయించడమా జరుగుండొచ్చు.
ఓకే.
దాని ద్వారానే అలాంటివి జరుగుతాయి. పిచ్చెక్కినట్టు ఉంటుంది, తనకి ఏం చేస్తుందో అర్థం కాదు, గురుగారు అంతా ఇలా అని చెప్తారు, నాకు అసలు ఏం కావట్లేదని కూర్చుని దగ్గర అలా కూర్చుని పోవటం, ఏ చేసినా ముందుకు వెళ్ళదు. అంటే ఇదంతా karkataka rasi వాళ్ళకే.
అదే.
చెప్పింది జరగకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి ఏదో జరిగిందని అర్థం. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
లేదు మీకు అంతా బాగుందంటే నేను చెప్పింది జరుగుతుంది. రెండే రీజన్స్. నేను చెప్పింది జరగలేదా అంటే మీకు ఏదో జరుగుతుందని అర్థం, అది నెగిటివ్.
నెగటివ్.
ఇప్పుడు మీరు ఎఫ్ఐఆర్లో ఉన్నారు, లవ్లో ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని వదిలించుకోవడం చేతకాక లేదా మిమ్మల్ని వదిలిపెట్టుకోవడం ఇష్టం లేక వాళ్ళకే గ్రిప్ అవ్వాలని చెప్పేసి అని వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని హిప్నటైజేషన్ చేయొచ్చు. దాని ద్వారా మీకు చెడు అవుతుంది, మందు పెట్టచ్చు, దాని ద్వారా మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి.
అవును. అవును.
సో ఇవన్నీ కూడా జరిగితే ఎక్కడైనా గురుగారి దగ్గర చూపించుకుంటే మీకు సరైనటువంటి పరిహారాలు అయితే ఖచ్చితంగా చూపిస్తారు.
ఖచ్చితంగా.
పోతే ఈ karkataka rasi వారికి ముఖ్యంగా ఈ మాసం సెప్టెంబర్ మాసం 2020 సంవత్సరం ఏదైతే ఉందో ఈ సెప్టెంబర్ మాసం వీరికి ఒక్క మేర మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. అయితే మీరు వీరికి ముందు నెగిటివ్ చెప్తా.
ఓకే.
వీరు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఆచిచూసి ప్రయాణం చేయాలి. తొందరపాటు తత్వం ఎక్కువ ఉంటుంది వీరి మీద. ఎందుకంటే రాహు సంబంధించినటువంటి బలం వీరి మీద ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ మాసంలో. అలానే ఈ కర్కాటక రాశిని చూసినట్టయితే కనుక రెండో స్థానంలోనే కేతు ఉన్నాడు.
ఓకే.
ఈ రెండో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మనము ఎవరితోనైనా మాట్లాడితే ఆ మాటల ద్వారానే తగాదవుతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆచి చూసి మాట్లాడాలి. ఈ రెండు నెగిటివ్ వీరికి. ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కారం చేసుకోవచ్చు, మౌనంగా ఉండాలి.
మౌనం.
100 మాటలకి ఒకటే మాట్లాడాలి. అలా ఉంటేనే ఈ మాసంలో పని అవుతుంది. లేకపోతే ఖచ్చితంగా గొడవలు అవుతాయి. ఆ గొడవలు ఎక్కడ దాకా దారి తీయొచ్చు. ఇది మాత్రం చెప్పలేదని మాత్రం అనుకోవద్దు, గురువు గారు చెప్పాడు.
లేదు, ఇప్పుడు చెప్పారు, ఖచ్చితంగా ఇదే పాటిస్తారు. ఎందుకంటే ఎక్కడైనా గొడవ అవుతున్నప్పటికీ కూడా వద్దు, మనం తగ్గే ఉంటే మనకు మంచి జరుగుతుంది, లేదంటే గొడవ పెరుగుతుంది అని ఆలోచిస్తారేమో. ఇంకా ఆ గొడవ దగ్గర కూడా మీ మాట గుర్తొచ్చేస్తుంది.
అంతే ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే వీరు ఎక్కడైనా గొడవ అవుతుంటే మధ్యలో పోయేసి ఏం జరిగిందని పంచాయతీ పెట్టేసి వీరి మీదే తెచ్చుకోకూడదు.
<laughs>
వీరు పెద్ద మనుషులు అవ్వచ్చు కానీ వీరి మీద తెచ్చుకోకూడదు.
నిజం.
అటుపోయి ఇటుపోయి చివరికి ఏమైందంటే వాళ్ళిద్దరు కొట్టుకొని మంచి అవుతారు, వీళ్ళకి ఇబ్బంది అయింది.
వీళ్ళ మీదే పడుతుంటారు,
ఇప్పుడు భార్య భర్త కొట్టుకున్నారు అనుకోండి, వీరు పెద్ద మనుషుల మధ్యలోకి వెళ్ళేసి ఈ లివింగ్ ఇన్ the water అని చెప్పాడు అనుకోండి, ఆ పెద్దరాళ్ళు చెప్తే చూసారా ఫిష్ ఇన్ the water అని చెప్పేసి అలా చెప్పారు అనుకోండి, ఆ పెద్దరాడు మేము పడిపోద్ది, ఇద్దరు కలిసి ఈయన కొడతారనమాట.
అంతే. అంతే.
అందుకని చెప్పేసి అని తగాదాలు అవుతుంటే చూసి ప్రేక్షక సేనగా చేసి రావాలి అంతే.
అంతే.
అది చేస్తే వీరికి అనుకున్న స్థాయికి వెళ్ళేదానికి విజ్ఞానం లేకుండా ఏం లేకుండా గ్రహాలన్నీ కూడా వీరికి వెళ్ళి ఉంటాయి.
మధ్యలో దూరొద్దు. అంతే.
వీరు ఇంత చెప్పారు కదా, ఎక్కడైనా తగాదవనియండి, ఉడుకు రక్తం ఆగదు.
అంటే ఆ టైంకు అలా మైండ్ అనేది అలా పరిగెత్తిస్తుంది. అక్కడ గొడవ జరుగుతుంది, ఏమైంది తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ తోటి అక్కడికి వెళ్తారు.
ఇంత చెప్పినా కూడా ఆగదు అన్నట్టు.
వెళ్ళిన తర్వాత అందులో ఇన్వాల్వ్ అవుతారు, ఇంకా అక్కడ ఏం చేసేది లేదు.
ఇందులో ముఖ్యంగా డౌట్ ఒకటి వచ్చింది ఏంటంటే, ముఖ్యంగా తగాదాలకు వెళ్ళేది ఇప్పుడు ఈ రాశివారు ఉన్నారనుకోండి, కొంతమంది పోలీస్ శాఖలో ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా తగాదాలకు వెళ్ళాల్సిందే, వాళ్ళు తీర్చేదానికి.
ఖచ్చితంగా.
మరి మా పరిస్థితి ఏంటి?
మరి అదే ఎవరికైనా అదే కదా. ఇప్పుడు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా డాక్టర్ ఉంటాడు, ఎవరో ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళకి ఆపరేషన్ చేయాలి, అది ఏదన్నా ఇబ్బంది అవుతుంది, వీరు ఆవేశం కొన్ని చేస్తే మరి దాని పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా. అవును. అవును.
మరి అలాంటివి కూడా చేయాలా వద్దా?
అవును.
చేయొచ్చు, తప్పులేదు, కానీ ఆచి చూసి, నాలుగు కళ్ళు పెట్టుకొని ఆచి చూసి చేయొచ్చు.
ఆచితూచి.
అంతేగాని తొందరపడుతనం పనికిరాదు, తొందరపాటు నిర్ణయాలు పనికిరావు.
పనికిరాదు.
ఎవరో వచ్చి ప్రపోజ్ చేస్తారు, ఆ వెంటనే ఇక నాకు ఎట్లా పెళ్లి కాలేదు, ఈ ప్రపోజ్ చేసుకుంటే వెళ్ళిపోతుందని చెప్పి తాళి కట్టేయకూడదు. ఆలోచించాలి, అసలు ఎందుకు వచ్చింది, మన దగ్గర నుంచి ఏం కోరుకుంటుంది, ఏం కావాలనుకుంటుంది, వీళ్ళ వెనక ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇలాంటివి ఆలోచించుకుంటే వీరికి ఈ మాసంలో ఒక్కటి కనుక వీరు నెట్టుకు రాగలిగితే రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా వీరే రాజులా ఉంటారు, ఒక్క మాసం కనుక వీరు మెలకుండా ఉంటే.
వేరే.
అందుకని ఈ రాశివారు కొంచెం మౌనవ్రతంగా చేసుకుంటే చాలా మంచిది. అలానే వీరు ఏదన్నా శాంతి హోమం కానీ శాంతి పూజ కానీ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
మౌనవ్రతం.
నవగ్రహాలకి అభిషేకం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ వీరు చేయాలి.
ఓకే.
5 నారికేళములు అంటే 5 కొబ్బరికాయలు, 9 ప్రదక్షిణ నవగ్రహాలకి తిరుగుతూ 5 కొబ్బరికాయలు సమర్పించాలి.
కొబ్బరికాయలు. ఓకే.
చట్నీ చేసుకోవడానికి 5 చెప్పలు తెచ్చుకోకూడదు, ఆ చెప్పలు కూడా అక్కడే వదిలేయాలి.
చాలా మంది గుళ్ళో టెంకాయ కొట్టేసి మళ్ళీ తెచ్చుకుంటూ ఉన్నారు. ఒకటి అక్కడ పెడతారు, ఒకటి తెచ్చుకుంటూ ఉన్నారు.
అంటే సగానికి సంబంధించినటువంటి ఆ ఒక మొక్కుబడే వెళ్తుంది అన్నట్టు, మళ్ళీ సగం మొక్కుబడి కొనుక్కొచ్చుకుంటాం అన్నట్టు.
ఓకే.
అట్లా ఇప్పుడు మందు తాగేవాడి దగ్గరికి మనం వెళ్ళామనుకోండి, ముందు ఏమంటాడంటే రామమ్మ కూర్చొనే అంటాడు, తర్వాత ఒక గ్లాస్ వచ్చింది, తర్వాత ఇంకొక బాటిల్ వచ్చింది, తర్వాత ముందు స్నాక్స్ వస్తాయి అన్నమాట, స్టార్టర్స్ అంటారు, స్టార్టర్స్ వస్తాయి.
మళ్ళీ <laughs> అవును. అవును.
ఇంక 1 by 1 ఏమైందంటే వీడితో పాటు తూగుతూ ఉంటాడు. అంటే వాడికి అలవాటు లేకపోయినా చివరికి తూగుతూ వెళ్ళిపోతారు ఇద్దరు.
నిజం.
వాడు మాట్లాడడానికి వస్తాడు, మందు షాప్ కూడా మాట్లాడడానికి వస్తాడా?
<laughs>
<laughs> అంటే గుళ్ళోకి వెళ్ళి కూడా గుడికి మందుకి సంబంధం ఏం లేదు, వీరికి ఇలా చెప్తే కదా అర్థమవుతుంది. అయితే గుళ్ళోకి వెళ్ళి కూడా మనము కొబ్బరి చిప్పలు ఏదో కాంట్రాక్ట్ బేసిక్ ఉంది, వాడికి ఎందుకు మనము ఇవ్వాలి, మనం తెచ్చుకోవాలి కదా, మనం తెచ్చుకుని కొబ్బరి చిప్పలు చట్నీ చేసుకోవచ్చు అనుకుంటారు.
అవును.
మన ఇంట్లో కొట్టుకున్నటువంటి కొబ్బరికాయని 2 చిప్పలు తినొచ్చు, కానీ ఆలయాల్లో కొట్టే కొబ్బరికాయ మొక్కుబడి, మొక్కుబడి చిప్పలు అనేది మనం తెచ్చుకోకూడదు.
ఓకే.
మనం మొక్కుబడి లేకపోయినా ఆలయాల్లో కొట్టేమనుకోండి, ఆ చిప్పని మనం తెచ్చుకోకూడదు. అక్కడ ప్రసాద రూపంగా పెట్టారా తినండి, పంతులు గారు ఇచ్చారు చేతుల మీదుగా తీసుకోండి.
ఓకే.
అంతేగాని కొబ్బరికాయ కొట్టామా ఓ చిప్ప తెచ్చుకున్నామా అంటే అది మొక్కుబడి కింద లెక్క కాదు, అది అలానే పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
వెంకటేశ్వర స్వామి కుబేరకుడికి ఎంతైతే అప్పు ఉన్నారో ఆ రకంగా మన మొక్కుబడి పెరుగుతూనే ఉంటుంది. ఇక మళ్ళాంటి దగ్గరికి వచ్చేసి గురువు గారు మొన్న చెప్పారు మీరు మొక్కుబడి కూడా తీసేసాం, మాకు ఇంకా పని అవ్వలేదు అంటారు. ఎలా అవ్వదు పని? మొక్కుబడి తీయట్లేదు.
ఖచ్చితంగా. సగం అట్లే ఉంది. ఆ సగం సగం పెరుగుతుంది.
ఆ సగం ఎందుకు ఊరుకుంటాడండి? ఇప్పుడు సగం తెచ్చుకున్నావు కాబట్టి ఆ సగం కూడా ఇంకో మూడు ఇంకొకటి ఎక్కువ అయింది అనమాట అది.
అవును.
అందుకని అలాంటివి చేయకూడదు. అదొకటి వీరు చేయకుండా ఉంటే సరిపోతుంది. వీరు జనానికి దానం ధర్మం చేసే అవసరం లేదు, మొక్కుబడులు సరిగా తీరిస్తే చాలు.
ఖచ్చితంగా. చాలు.
అలాంటివి చేసుకోవాలి. అలానే వీరికి ఏ రంగంలో అయినా కలిసి వచ్చేందుకు ఈ మాసంలో వీరికి కలిసి వచ్చే రోజు గురువారం, శుక్రవారం. ఈ రెండు రోజులు కూడా వీరికి అద్భుతంగా అవకాశాలు ఉంటాయి.
గురువారం, శుక్రవారం.
ఏదైనా ప్రయత్నపూర్వకంగా చేసుకోవచ్చు. విదేశీ ప్రయత్నం కావచ్చు, ఏదన్నా వేరే రంగాలు ఏదన్నా అడుగు పెట్టాలన్నా కూడా ఈ రెండు రోజులు బాగుంటుంది. అలానే వీరికి తిథి 1వ తారీఖు, 10వ తారీఖు వీరికి అద్భుతంగా ఉంది. అంటే 1, 10. అలానే వీరికి 1, 10 అంటే అప్పుడు వీరు చూసుకోవాల్సిందంటే 1, 10 ఇంకెక్కడ వస్తున్నాయో చూసుకోవాలి. అంటే 19, 19 కూడా వీరు చేసుకోవచ్చు.
ఓకే.
28 అట్లా కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అలానే వీరికి ఇంకా బాగా కలిసి వచ్చేదానికి కలర్స్. వీరికి కలర్స్ వచ్చేసి టమాటో కలర్, రెడ్ కలర్ వీరికి అద్భుతం కలిసి వస్తుంది ఈ మాసం మొత్తం కూడా.
ఓకే.
ఎందుకంటే రాహు సంబంధించి ఉంది కాబట్టి ఈ మాసం మొత్తం కూడా వీరికి కలర్స్ అయితే వీరికి బాగుంటుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ అయిపోయింది కాబట్టి వీరికి గ్రహరీత్యా తీసుకోవాల్సిన నెంబర్ వీరికి ఇంకోటి ఉంది. ఈ యొక్క నవరాత్రులు ఇంకా ఉంటాయి కాబట్టి ఈ మాసంలో, ఈ నవరాత్రుల్లో వీరు వినాయక స్వామి వారికి చేసి నైవేద్యం పెట్టవలసినటువంటి ప్రసాదం, వీరు నైవేద్యం పెట్టవలసింది రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
రవ్వ లడ్డూని వీరు నైవేద్యం రూపంగా పెట్టాలి. హల్వా అయినా పెట్టొచ్చు, సేమియాతో చేసినటువంటి కేసరైనా వీరు పెట్టుకుంటే దాని ద్వారా వీరు పెళ్ళిళ్ళు కాని వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓకే.
ఇలాంటి ప్రసాదం పెడితే వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే నైవేద్యం స్వామివారికి ఇలాంటిది పెట్టాలి.
నైవేద్యం.
అలానే వీరికి గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్, ఈ మాసంలో వీరు పఠించవలసినటువంటి నెంబర్ 4238282, 4238282.
282.
ఈ నెంబర్ని వీరు 155 సార్లు 155 టైమ్స్ పారాయణం చేసుకోవాలి.
ఓకే.
చేతులు ఏదైనా వాటర్ కానీ పాలు కానీ పెట్టుకొని ఆ పాలలో కండ చక్కెర వేసుకొని వీరు ఈ పరిహారం చేసుకొని ప్రతిరోజు సేవించితే వీరికి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపోతే వీరు ఈ మాసం మొత్తం మీద ఏదైనా ఒక శుక్రవారం రోజున తులసి చెట్టు ఉంటుంది. ఈ తులసి చెట్టుని ఎక్కడైనా ఆలయాల్లో స్థాపిస్తే వీరికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలే కాకుండా, ఆర్థిక సమస్యలే కాకుండా నరదిష్టి కూడా వీరికి తొలగేదానికి ఉంటుంది.
అవును.
ఆ దేవాది దేవుని యొక్క కృపా కటాక్షాలు వీరి మీద ఉంటాయి. ఇవి చేసుకుంటే అదృష్టం అనేది ఖచ్చితంగా అవ్వచ్చు.
Thank you so much sir.